నిత్యరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త లూకా సువార్తమానము 3వ అధ్యాయం 7వ వచనం. సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తే బాప్తిస్మిచ్చు యోహాను గారు క్రీస్తు ప్రత్యక్షతకు ముందుగా ఆయన యొర్దాను నది యొద్ద అనేక మంది ప్రజలకు సువార్తను ప్రకటిస్తూ అరణ్యములు కేకవేయు శబ్దముగా ఆయన క్రీస్తు మార్గమును సరళము చేయుచు అనేకులకి మారుమనసు నిమిత్తమే బాప్తిస్ము ఇచ్చుచూ వచ్చుచున్నాడు. అయితే అనేకులు మారుమనసు పొందుకోకుండానే బాప్తిసం పొందుటకు వచ్చుచుండగా వారిని చూచి వారి మనసును ఎరిగిన వాడే సర్పసంతానమా అని గద్దించుచు మిమ్మును ఉగ్రత నుండి తప్పించుకొనున్నట్లుగా మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అని హెచ్చరిస్తున్నాడు. దేవుని ప్రియులారా, ఈ ఉగ్రత అనే మాటను మనం ధ్యానం చేద్దాం. ఈ రోజున రాబో కాలములో దేవుని ఉగ్రత అని ఒకటి రాబోవుచున్నది. ఆ ఉగ్రతలోండి ఏ ఒక్కరును తప్పించుకోలేరని వాక్యంలో రాయబడి ఉన్నది. దేవుని ప్రియులరా, ఆపద్దినమున ఆస్తి అక్కరకు రాదని జెఫన్యాలో వ్రాయబడినట్లుగా దేవుని ఉగ్రత దినమున వెండి బంగారములు ఏమాత్రము మనకు ఉపయోగపడవని వాక్యంలో రాయబడి ఉన్నది. కనుక దేవుని ప్రియులరా, రాబో కాలములో అంత్య దినములలో భయంకరంగా దేవుని పాత్రలు కలపబడిన దేవుని ఉగ్రత పాత్ర ఈ భూమి మీద కుమ్మరించబడుతూ ఆ ఉగ్రతకు అనేక మంది మనుషులు బలైపోతారని లేఖనాలు సెలవిచ్చుచుండగా ఆ ఉగ్రత నుండి తప్పించబడాలని ప్రభు మీ ఎడల నిశ్చయించిన వాడే ఈ మాటలు తెలియచేస్తున్నాడు. ఉగ్రత పాలుగుటకు దేవుడు మనల్ని నియమించలేదు, కానీ మనము క్రీస్తు యేసు ద్వారా రక్షించబడుటకే ప్రభు మనల్ని నియమించడని పౌలు గారు తన పత్రికలో వ్రాస్తున్నాడు. ప్రియులారా, మనం ఉగ్రతలో పడిపోకోకుండా తప్పించబడాలన్నా, ఎవరి మీదకి ఉగ్రత వస్తుందో తెలుసుకోవాలన్నా ఈ వర్తమానాన్ని మనం పూర్తిగా ధ్యానించి ఒకసారి విని దాని ప్రకారం జీవించుటకు మనం ప్రయత్నించాలి. మొట్టమొదటిగా ఉగ్రత ఎవరి మీదకి వస్తుందో తెలుసా? ఎందరు క్రీస్తు యేసు యొక్క సువార్తను విని నమ్మి ఆయన యందు విశ్వాసముంచి మారుమనసు పొంది బాప్తిసం పొంది రక్షించబడతారో వారందరూ ఉగ్రత నుండి తప్పించబడతారు. ఒకవేళ నమ్మని ఎడల వారికి శిక్ష విధించబడుతుంది అని వాక్యంలో రాయబడి ఉన్నది. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు రోమపత్రికలో ఇలా వ్రాస్తున్నాడు, యేసు రక్తము మనల్ని నీతిమంతులుగా మార్చడమే కాక ఉగ్రతలో ఉండి మనల్ని రక్షించును అని అంటున్నాడు. క్రీస్తు యేసు ద్వారా మనకి ఉగ్రత నుండి రక్షణ కలుగుచున్నది. ఎందరైతే ఇంకా మారు మనసు పొందుకోకుండా, పశ్చాత్తాపడుకోకుండా, పాపములు విడిచిపెట్టుకోకుండా, క్రీస్తు యేసు రక్తములు కడగబడుకోకుండా ఉంటారో వారి మీదకి నిశ్చయముగా ఉగ్రత వస్తుంది. కనుక ఈ మాటలు వింటున్న మీరు, మీ కుటుంబస్తులు ఇంకా బాప్తిసం పొందుకోకుండా రక్షించబడకుండా ఉన్నట్లయితే తక్షణమే మీరు మారు మనసు పొంది రక్షించబడాలి. నేడే రక్షణ దినం. ఎవరైతే క్రీస్తు రక్తములో కడగబడతారో నిశ్చయముగా వారు ఉగ్రత నుండి తప్పించబడి రక్షించబడతారు. అది మాత్రమే కాక రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే యేసుక్రీస్తుకు ఎవరైతే విధేయత కలిగిన వారై ఉంటారో, వారందరూ ఉగ్రత నుండి తప్పించబడతారని, ఆయనను విశ్వసించక ఆయన ఎడల అవిధేయత చూపు వారందరూ ఉగ్రత పాలవుతారని యోహాను సువార్తలో వ్రాయబడి ఉన్నది. దేవుని ప్రియులారా, తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసు ఎలాగ విధేయుడై ఉన్నాడో, కుమారుడైన యేసుక్రీస్తుకు ఆయనను వెంబడించిన శిష్యులు ఎలాగ విధేయులై ఉన్నారో, అలాగనే మనమును నిశ్చయముగా దేవుని వాక్యానికి, దేవుని కట్టడలకి, మన దేవుని యొక్క న్యాయ విధులన్నిటికీ విధేయులమై ఆయన చెప్పినట్లుగా మనం జీవించిన యెడల తప్పక మనము ఉగ్రత నుండి తప్పించబడతాం. అంత మాత్రమే కాక మూడో వాక్యాన్ని కూడా, మూడో మాటను కూడా మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే, వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైనను అని ఎఫెసీలో రాస్తూ కొలస్సీ సంఘముతో కూడా ఇలాగంటున్నాడు. ఏమనో తెలుసా? ఎవరైతే జారత్వం కలిగి, అపవిత్రత కలిగి, కామాతురత కలిగి, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష కలిగిన వారై ఉంటారో అట్టివారు అవిధేయులుగా ఉంటున్నారని, ఆ అవిధేయులైన వారందరి మీదకి తప్పక దేవుని ఉగ్రత వస్తుందంటున్నాడు. ప్రియులరా, ఈ మాటలు మరలా ఒకసారి వినండి. ఈ పత్రికలు మీరు చదవండి. ఎవరి మీదకి ఉగ్రత వస్తుందో తెలుసా? ఈ లోక సంబంధమైన, శరీర సంబంధమైన ఆశలు చెక్కబడిన వారి మీదకి. వాటి నుండి మనం తప్పించబడి పరిశుద్ధంగా, యథార్థంగా మనం జీవించిన యెడల, మనల్ని మనం అపవిత్రులు కాకుండా మన శరీరం అనే ఘట్టమును పరిశుద్ధత యందు కాపాడుకుని యెడల తప్పక మనం ఉగ్రత నుండి తప్పించబడతాం. అంత మాత్రమే కాక జెఫన్యా గ్రంథంలో రాయబడిన ఒక అద్భుతమైన మాట, మనము సాత్వికులమై ఆయన న్యాయ విధులను అనుసరించుచు, దీనులమై మన ప్రభువుని వెతకుచు, వినయము కలిగిన వారమై మనము నీతిని అనుసరించిన యెడల నిశ్చయముగా మనము ఉగ్రత దినమందు దాచబడిన వారమై ఉగ్రతలో పడిపోకోకుండా మనల్ని ప్రభు రక్షిస్తాడు. ప్రియులారా, ఇశ్రాయేలులందరి మీదకి దేవుడు ఉగ్రతను పంపించాడట. శేషమేమీ లేకుండా సమస్తము నశించెను అని యెషయాలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, మనము వారి వలె నశించిపోకోకుండా దేవుని ఉగ్రత నుండి తప్పించబడాలంటే సాత్వికం, దీన మనసు, వినయం గల మనసు, న్యాయ విధులను అనుసరించే కృప నాలుగోదిగా మనకు కావాలి. అంత మాత్రమే కాదు, ఐదవదిగా శ్రమల కాలంలో ఎవరైతే 666 అను సాతాను యొక్క ముద్రను వేసుకుంటారో, ఆ ముద్ర ఎవని మీదైతే ఉంటుందో తప్పక కలపబడిన ఉగ్రత పాత్రలోనిది వారు త్రాగి నిశ్చయముగా ఆ ఉగ్రత వలన నశిస్తారు అనే వాక్యంలో రాయబడి ఉన్నది. కనుక ఆ ముద్ర వేయించుకొనుకోకుండా మనం ముందుగానే ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడి, ప్రభు వచ్చినప్పుడు ఆ ఆగమనమందు ఆయన ప్రత్యక్షతను ఎదుర్కొని ఆయన మహిమలో ప్రవేశించినట్లుగా మనము కృపను పొందుకోవాలి. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. నిశ్చయముగా ఉగ్రత నుండి మేము తప్పించబడినట్లుగా మేము ఏం చేయాలో తెలియచేశారు. వాటిని అనుసరించి జీవించి ఉగ్రత నుండి కాపాడబడి నీ రాజ్యములో ప్రవేశించుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.